Hi friends, welcome to Rajiya Begum channel. Friends, నేను ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఉడకబెట్టిన ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఉల్లిపాయ కారం వేసి ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను నేను ఇఫ్తార్ కొరకు, మా పిల్లలకు ఇష్టమైన. ఒక 10 నిమిషాలు కడిగి మంచిగా ఉడకబెట్టుకున్నాం ఫ్రెండ్స్. ఆలుగడ్డను మంచిగా ఉడికితే త్వరగా అయిపోతుంది ఫ్రై, చాలా టేస్టీ కూడా ఉంటాయి. వాటర్ పోయకుండా చల్లగా కానివ్వాలి ఫ్రెండ్స్. మామూలుగా ఫ్యాన్ కింద పెడితే చల్లగా అయితే తర్వాత మనం దాన్ని పొట్టు తీసి పెట్టుకోవాలి. మంచిగా ఉడికితే పొట్టు చాలా త్వరగా వస్తుంది. చూడండి ఎంత మంచిగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్ పొట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని, కడాయి వేడి అయినాక నూనె పోసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రైలకు కొంచెం నూనె ఎక్కువనే పడుతుంది ఫ్రెండ్స్ ఎప్పుడైనా. 4 చెంచాలు నూనె పోస్తున్నాను. అరకిలో ఆలుగడ్డలు ఉన్నాయి. దినుసులు వేసుకోవాలి ఫ్రెండ్స్, బగారా దినుసులు, జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. పంట కిందకి వస్తే బాగుంటుంది. మినపప్పు కూడా వేసుకొని ఉంటే, నేనైతే వేయడం లేదు ఇప్పుడు ప్రస్తుతానికి. తాలింపు మంచిగా వేగిన తర్వాత మనం ఆలుగడ్డ వేసుకోవాలి. కలుపుకొని ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేస్తున్నాను, తగినంత వేసుకొని మీకు రుచికి తగ్గట్టు. పసుపు వేసుకుంటున్నాను, అర టీ స్పూన్ పసుపు. బియ్యం కడుగుతున్నా ఫ్రెండ్స్ ఇఫ్తార్కి సైరీకి. మగ్గిపోయింది చూడండి ఫ్రెండ్స్ ఎలా. ఇప్పుడు కారం వేసుకోవాలి, ఉల్లిపాయ కారం. నేను ఆల్రెడీ దంచి పెట్టుకున్నా ఫ్రెండ్స్, అదే వేస్తాను. మీరైతే ఒక పాయ వేసుకోండి, 4-5 పాయలు వేసుకోండి. గడ్డలో సగం వేసుకోండి ఫ్రెండ్స్. కారం వేసి మంచిగా దంచి వేసుకోండి. ఉదయం కొరకు పెరుగు కూడా తోడు పెట్టుకుంటున్నా, పాలు తోడు పెట్టుకుంటున్నా, సారీ ఫ్రెండ్స్. చాయ్ కూడా పెట్టుకున్నాను ఇఫ్తార్ కొరకు సాయంత్రం చేసే వంటలు. దీని తర్వాత చట్నీ కూడా చేస్తాను ఫ్రెండ్స్, వేరే వీడియోలో పెడతాను, అది దీంట్లో పెట్టాను. దొండకాయ చట్నీ చేస్తాను. కొబ్బరి పొడి 2 టీ స్పూన్లు, ధనియా పౌడర్, కరివేపాకు ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, కరివేపాకు వేసుకోండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి లేదు. కొత్తిమీర వేసుకున్నా. పప్పు చారు ఆలుగడ్డ ఫ్రై చాలా బాగుంటుంది. అయిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ బంద్ చేసుకోవడమే. అయిపోయింది ఫ్రెండ్స్, స్టవ్ బంద్ చేసుకున్నా. మీ దగ్గర నాన్ స్టిక్ ఉంటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. దగ్గర అయితే నాన్ స్టిక్ కడాయి లేదు, ఐరన్ కడాయిలో కూడా బాగుంటుంది. తీసుకోవాలి ఐరన్ కడాయి, చిన్నది కడాయి అల్యూమినియం కాబట్టి కొద్దిగా అల్యూమినియం దాంట్లో వంటలు కొద్దిగా తగ్గించి వండాలి. హెల్త్గా మంచిది కాదంటారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అంతే కదా ఫ్రెండ్స్.